అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరుతూ జగిత్యాల జిల్లా మెట్పల్లిలో రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ధర్నాలో మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ మండలాల రైతులు పాల్గొన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ ఇవ్వాలని నినాదాలు చేశారు. రోడ్డుపై 2 గంటల పాటు జరిగిన ధర్నాలో 5 కిలోమీటర్ల వరకు వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు జిల్లా వ్యవసాయ అధికారులతో మాట్లాడించి రైతులతో ధర్నాను విరమింపజేశారు. ఈ సందర్భంగా రైతు ఐక్యవేదిక జగిత్యాల జిల్లా అధ్యక్షుడు నల్లా రమేష్ రెడ్డి, ఇతర రైతులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారం రుణమాఫీ చేయాలని కోరారు. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోకుండా అర్హులైన రైతులందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
వీళ్ళందరి ఐక్యతతోటి ఏదైనా చేయొచ్చని రైతు రుణమాఫీ గురించి ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఎలాంటి బేషరతులు లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పిండు కాబట్టి ఎలాంటి బేషరతులు లేకుండా, రేషన్ కార్డు లేకుండా, ఏది లేకుండా బేషరతుగా రుణమాఫీ చేయాలి. చెయ్యని ఎడల రేపా ఎల్లుండా కామారెడ్డిలో కూడా ధర్నా ఉన్నది, దానికి ఆడికి కూడా పోతాం. జిల్లా జిల్లాకు మండల్ మండలకు కూడా ధర్నాలు బాగా ఇంకా ఉధృతంగా చేస్తాం. దీన్ని ఖచ్చితంగా అసెంబ్లీ ముట్టడి దాకా కూడా తీసుకెళ్ళడానికి రైతు ఐక్య వేదిక తరఫున రైతులందరూ ముకుమ్మడిగా ఉండి ఖచ్చితంగా మాది రైతు రుణమాఫీ అయ్యేదాకా మాత్రం ఖచ్చితంగా కొట్లాడతాం. దీనికి మాత్రం ఏడ తగ్గేది లేదు, ఎవరిని విమర్శించేది లేదు, ఎవరిని జోకొట్టేది లేదు. మా హక్కుల గురించి మేము మాట్లాడుతున్నాం, మా హక్కులు మాకు కావాలి. పార్టీలకు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ రైతులే, పార్టీలకు ఖచ్చితంగా వచ్చిన వాళ్ళే, ఏ పార్టీ తరఫున వచ్చిన రైతులు కాదు వీళ్ళు. ఖచ్చితంగా పార్టీలకు ఖచ్చితంగా ఈ కండువా వేసుకొని ఎక్కడికైనా పోయి ఉద్యమం చేస్తాం.